నమస్కారం, కేనన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఇవాళ కలెక్టర్ వరకు, ఇవాళ కానిస్టేబుల్గా హోంగార్డ్గా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి, కానిస్టేబుల్గా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి డీజీపీ వరకు ఇవాళ మనల్ని రక్షిస్తున్నటువంటి వ్యక్తులు. ఇవాళ ఇటువంటి వ్యక్తులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది. ఒకవేళ వాళ్ళే ఒకవేళ వాళ్ళే ఉద్యోగస్తులే పనులు మానడం మొదలు పెడితే పోలీసులే ఒకవేళ గన్నులు తీసి ఇంట్లో పెట్టి ఉద్యోగాలు చేయమని అంటే పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలా, ఓటేసి గెలిపించినటువంటి ప్రజలు కూడా ఆలోచించాలని కోరుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద, ఉద్యోగస్తుల మీద మనం లంచగొండ్లని మాట్లాడడమే కానీ వారు న్యాయంగా పనిచేస్తే కూడా వారికి రావాల్సిన జీతభత్యాలు, బెనిఫిట్స్ వస్తలేవు అనేది మీరు ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాల అరవై సంవత్సరాలుగా ఏ రాజకీయ నాయకుడు ప్రజల ప్రజల తరపున ఏ రాజకీయ నాయకుడు కూడా ఉద్యోగస్తుల తరపున, పోలీసుల తరపున ధర్నా చేయకుండొచ్చు. కానీ వారి కష్టం సుఖం చూసిన వారిని, వారిని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వారిని, వారు ప్రజాప్రతినిధులు నిజాయితీగా ఉంటే ఉద్యోగస్తులు కూడా నిజాయితీగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజాప్రతినిధులు వారిని సక్రమంగా మర్యాదగా చూసుకుంటే వారు ప్రజల పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలున్నా ఇవాళ ఉద్యోగ నిర్వహణలో ఎలాంటి లోపం చేయకుండా ఇవాళ చేస్తున్నారు. లోపం జరుగుతున్నది అని అంటే అది ప్రజాప్రతినిధుల స్వార్థం వల్లనే జరుగుతున్నదని చెప్తున్నాం. ఈరోజు పోలీసులకి ఇమ్మీడియట్గా డబ్బులు రిలీజ్ చేయాలి. ప్రభుత్వకులైన పోలీసులకు, ప్రజా సేవకులైన ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజా సేవ చేసి పదవీ విరమణ పొందిన పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తులకు డబ్బులు ఇమ్మీడియట్గా చెల్లించకపోతే అసెంబ్లీ తర్వాత సెక్రటరేట్ ముందట నిరాహార దీక్ష కూర్చుంటా అని చెప్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి. ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఏమీ చేయలేని మీరు రేపు ప్రజలకు చేస్తారని ఎలా నమ్ముతామనేది మొదటి ప్రశ్న. అన్ని పండగలు చేస్తూ, రైతు పండగ అంటూ రైతులను మోసం చేస్తూ, విద్యార్థి యువత వికాసం అంటూ విద్యార్థులను యువతను మోసం చేస్తూ, ఇవాళ మీరు చెప్పిన మాటలు మీరు గుండె మీద చెయ్యేసుకుంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకు ఇంకొక రెండు ఆకులు ఎక్కువనే తప్పిదాలు చేస్తున్నారు తప్ప మీరేమీ మాట మీద ఉన్నది లేదు. ప్రజలు, జర్నలిస్టులు, ఉద్యోగస్తులు, పోలీసులు అందరికి కూడా మీరు మోసం చేస్తూనే ఉన్నారు. దయచేసి సక్రమమైన పాలన అందియాలని ప్రభుత్వానికి కోరుతూ, ఒకవేళ వీరికి అసెంబ్లీ పూర్తయ్యే లోపల చీఫ్ సెక్రటరీ గారు శాంతకుమారి గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు రామకృష్ణారావు గారు, అలాగే డీజీపీ జితేంద్ర గుప్తా గారు, ఇవాళ మీరు ముందుకొచ్చి ఇది సరి అయిన నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారితో కూర్చుండి క్యాబినెట్ మంత్రుల ద్వారా ఇది నిర్ణయం తీసుకొని అందరికీ డబ్బులు వేపిస్తారనే నమ్మకం ఉంది. మీ ఉద్యోగస్తులు, మీరు ఉద్యోగులే కాబట్టి మిమ్మల్ని నమ్ముకొని మీ కింద పనిచేస్తున్నారు. ఉద్యోగ ఉద్యోగ సంఘాల నాయకులు ఎలాంటి వారో ఉద్యోగులకు తెలుసు, నేను అనాల్సిన అవసరం లేదు. ఉద్యోగ సంఘ నాయకుడిని అయితే నేను ఎమ్మెల్సీ కావచ్చనే ఆలోచన ఉంది తప్ప ఉద్యోగ సంఘాల నాయకులం కదా, మరి ఇంత డబ్బున్నది ఉద్యోగులకు ఇప్పిద్దామనే ఇంచు కించిత్తు జ్ఞానం కూడా కనీసం ఉద్యోగ సంఘాల నాయకులకు లేదు. రేపు మీరు ఏదన్నా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా ఉద్యోగ సంఘ నాయకుల గురించి మాట్లాడుతున్నారు. ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచించుకోవాలా, నిర్ణయం తీసుకోవాలా, ప్రజలందరూ దీనికి మద్దతు తెలపాలా. అసెంబ్లీ ముగించే లోపల ఈ డబ్బులు ఉద్యోగస్తుల ఖాతాలో జమ కాకుంటే, పోలీసుల ఖాతాలో జమ కాకుంటే ఖచ్చితంగా నిరాహార దీక్ష మొదలు పెడతాం. అది ఆమరణ దీక్ష కూడా పోతుంది. అది దయచేసి చెయ్యాల. ఏదో వెంకటరమణారెడ్డి డిమాండ్ చేస్తే మేము వేసినాము అని చెప్పుకోవడానికి నేనేమి రెడీగా లేను. నేను కూడా మీకు పాలాభిషేకం చేస్తా. ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా కల్తీ నీళ్లు పోసి, మినరల్ వాటర్ కూడా కాదు, పాలల్లో నల్ల నీళ్లు పోసి వారు పాలాభిషేకం చేస్తారు. నేను హండ్రెడ్ పర్సెంట్ బర్రె నుంచి పితికిన పాలు తీసుకొచ్చి ఆ పాలతోనే మీకు పాలాభిషేకం చేస్తాం. ఆ credit goes to only Revanth Reddy and cabinet ministers అనే నేను చెప్తున్నాను. మీరు మీ స్వార్థము చూసుకోకుండా వారికి న్యాయం చేయాలని చెప్పి నేను గన్మెన్ డోర్ తీయంది రాజకీయ నాయకుడు దర్వాజా కూడా తీసుకొని దిగే బద్ధకం ఏర్పడినటువంటి రాజకీయ నాయకుడు. నలుగురు సెక్యూరిటీ ఎంబట రాకపోతే ప్రజల్లోకి రాని ప్రజాప్రతినిధులు. ముందట ఎస్కార్టు, వెనక ఎస్కార్టు, పోలీస్ జీపు లేనిది కనీసము ప్రజల మధ్యన కాదు కదా, కాన్వాయ్ కూడా తీసుకొని రోడ్డు మీద కూడా పరిగెత్తని ప్రజాప్రతినిధులు. ఇవాళ ఏ పని కావాలన్నా, వారికి రక్షణ కావాలన్నా, ప్రజలు గుండె మీద చెయ్యేసుకొని నిద్రపోవాలన్నా, మధ్యరాత్రి మహిళ నడుచుకుంటూ వెళ్ళాలన్నా, ఏ ఇంటికి తాళం వేసి ఏ ఫంక్షన్కు వేరే ఊరికి వెళ్ళాలన్నా నమ్మకం ఒక్కరి మీదనే, అది పోలీసుల మీద. ఆ పోలీసుల మీద ఉన్న నమ్మకంతోనే మనం నిశ్చింతగా ఉంటాం. ఇది నిజం, ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా. అటువంటి పోలీసు వ్యవస్థకు కూడా ఇప్పటి వరకు సరెండర్ లీవ్స్ ఇవ్వలేదు. అంటే జీతంలో సగం, మూడు నెలలకు ఒకటి, సంవత్సరానికి మూడు ఇవ్వాల. అంటే ఒకవేళ లక్ష రూపాయలు జీతం ఉన్నటువంటి కానిస్టేబుల్ లేదా యాభై వేలు జీతం ఉన్నటువంటి మినిమం చూసుకుంటే యాభై వేల జీతం ఉన్న ఒక కానిస్టేబుల్కి ఇరవై ఐదు వేలు మూడు నెలలకు ఒకసారి ఇవ్వాలి. సంవత్సరంకు డెబ్బై ఐదు వేల రూపాయలు రావాలి. మినిమం యాభై వేల జీతం ఉన్న అటువంటి లక్ష జీతం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు ఓన్లీ సరెండర్ లీవ్స్ రావాలి. డిఎల్ ట్రావెలింగ్ అలవెన్స్ రావాలా. ఎంత దుస్థితి అంటే పోలీసులు బందోబస్తుకు వెళ్తే ఇప్పుడు అసెంబ్లీ తొమ్మిది నాడు చాలా అవుతుంది. అసెంబ్లీకి బందోబస్తు పోయినా, లేదా ఇక్కడ వెంకటరమణారెడ్డి కామారెడ్డిలో అల్లరి చేస్తాడని అనుకున్నా, లేదా ఎక్కడైనా రెండు రాజకీయ పార్టీలు గొడవపడ్డా అక్కడికి బందోబస్తుకు వెళ్లాల్సినటువంటి పోలీసులు ట్రావెలింగ్ అలవెన్స్ కూడా సొంతంగా జేబులోకి వెళ్ళి పెట్టుకొని వెళ్లాల్సిన కర్మ ఉంది. అది సంవత్సరానికి పన్నెండు ఇయ్యాల. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇప్పటికీ ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వలేదు. ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు ట్రావెలింగ్ అలవెన్స్ ఉన్నాయి పోలీసులకు. ఇకపోతే డిఏలు వారి భోజనం వాళ్ళే పెట్టుకోవాలా, వారి డబ్బులతోనే తినాలా, వారు బందోబస్తు చేయాలా, తిరిగి ఇంటికి రావాలా. అంటే జీతంలోనే ఏం చే ఖర్చు పెట్టుకోవాలా కానీ వారికి ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరు కూడా వారికి డిఏ కూడా ఇవ్వలేదు. ఇప్పటికీ నాలుగు డిఏలు పెండింగ్ ఉంటూనే ఉన్నాయి. ఇది ఒక్కొక్కసారి ఆలోచిస్తే పోలీసులు అందరు అనుకుంటారు ప్రజలు వారికి ఏమని, వారు పడుతున్న బాధ అంతా ఇంత కాదు. ఇవాళ టిఎస్పిఎస్ కానీ, అంటే ఇవాళ ఉన్నటువంటి బెటాలియన్స్లో ఉన్న పోలీస్ కానీ, కానిస్టేబుల్ కానీ, ఏఆర్లు ఉన్నోళ్ళు కానీ, ఆక్టోపస్లు ఉన్నోళ్ళు కానీ, గ్రౌ గ్రేహౌండ్స్లో ఉన్నోళ్ళు కానీ, వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అందరూ కానిస్టేబుళ్లకు ఉన్నటువంటి దుస్థితి ఇది. ఏమైంది, ఎందుకు ఇవ్వట్లేదు అని గత అసెంబ్లీలో ప్రశ్నిస్తే నూట ఎనభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఒక పదిహేను రోజుల కింద డీజీపీ గారు అనౌన్స్ చేశారు. అవి ఎక్కడేసారో ఎవరికి తెలియదు. ఇవాళ మంత్రులున్న దగ్గర ఇవ్వద్దని నేను అనట్లేదు, కానీ ఇవాళ ప్రజల భద్రత కోరుతూ ప్రజకు ప్రజలను రక్షించేటువంటి పోలీసులకు ఇంత దుస్థితి వచ్చింది. ఒక్కొక్క కానిస్టేబుల్కి లక్ష నుంచి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు తక్కువలో తక్కువ రావాలా, ఎక్కువలో ఎక్కువ లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల వరకు రావాల్సినటువంటి డబ్బులను ఇస్తలేరు. సుమారు ట్రెజరీ నుంచి ప్రభుత్వ ఉద్యోగుల పోలీసులతో సహా కలిపితే కనీసము నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం డ్యూ ఉన్నది. ఇది ట్రెజరీ వాళ్ళ నుంచి మీరు అడిగి తెలుసుకోవచ్చు. డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ తెలంగాణ రాష్ట్రానికి రామచంద్రమూర్తి గారు అని ఉంటారు, మీరు అడగచ్చు. అలాగే పదవీ విరమణ పొందినటువంటి ఇంకొక రెండున్నర లక్షల మంది వారికి కనీసం ఇంకొక రెండు వేల కోట్లు, అంటే సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు ఇవాళ పదవీ విరమణ పొందిన వాళ్లకు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సందర్భం. ఇవాళ ఉచిత పథకాలని చెప్పి ప్రజల్ని గొర్రెలను చేస్తూ ఓట్లు దండుకున్నారు. ప్రజలు ఆలోచించాల, మనకు సర్వీస్ చేస్తున్నటువంటి పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలు.